పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తుంది. 9వ జతగా 10వ జత వారు రెడీగా ఉండాలి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 9వ జతగా 10వ జత వారు రెడీగా ఉండాలి. అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు.
కుర్చీలో కూర్చొని చూడాలండి, నించొని కాదు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20.
ఓనర్ గారు ఇక్కడే ఉన్నారండి, వాళ్ళు వచ్చేస్తారు. కుర్చీ మీద నించుంటే ఫైన్ కట్టించుకుంటాడు.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జత వారు రెడీగా ఉండాలి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, మీ జత రెడీగా ఉండాలి.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 9వ జతగా. 10వ జత వారు రెడీగా ఉండాలి. 11వ జత వారు రెడీగా ఉండాలి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మన ఈ ప్రదర్శన ఎంత చక్కగా జరగటానికి టెంట్లు, లైట్లు, స్టేజీ, సౌండ్ సిస్టమ్ మొత్తం కూడా సహకరించిన వారు Mary Mata decoration lighting and sounds, Mary Mata decoration lighting and sounds Boyapati Jojireddy గారు. మీకు ఎవరికైనా ఫంక్షన్లకి కావాలంటే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది, నోట్ చేసుకోగలరు.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా, మీరు మరీ ఫస్ట్ లైన్లోనే కుర్చీలు వేసుకొని వెనకాల వాళ్ళకి ఏం కనపడాలా? మీరే చెప్పండి.
10వ జత రెడీగా ఉండాలి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పివిఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. బుడ్డది బజరంగ్.
Sahaja crop sciences private limited, Bengaluru, Sai Bhavya seeds, Tumma Anton Reddy గారు. ఒకరు కుడివైపు, ఒకరు ఎడమవైపు మజ్జిగ పోస్తున్నారండి. రైతు మిత్రులు గమనించి మీ దాహం తీర్చుకోగలరు.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 9వ జతగా శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 9వ జత, 10వ జత వారు బయలుదేరి రావాలి. శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పివిఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి 11వ జత వారు రెడీగా ఉండాలి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్ విభాగంలో 9వ జతగా.
పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సినిమలు ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 19 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు. 3 నిమిషములు ఉన్నది.
అన్నా, నెక్స్ట్ జతకు వస్తావా? నెక్స్ట్ జతకి నేను ఫోన్ చేస్తాను వద్దుగానా?
శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జతగా 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 238 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 23 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, తిరిగి ఈ రౌండ్లో 238 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
మన రికార్డుని బద్దలు కొట్టిన మూడో జతండి. మన రికార్డుని బద్దలు కొట్టిన మూడో జత.
రెండవ స్థానంలో కొనసాగాలంటే 103 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 238 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, 238 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము పూర్తయినది. పెరుమళ్ళ శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2519 అడుగులు. 2519 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.